అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫుల్ వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందండి. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉంటున్నానండి. అందుకే నేను ఎక్కువ షార్ట్ వీడియోల మీద ఫోకస్ చేశాను. కానీ ఫుల్ వీడియో కూడా పెట్టాలంటండి. వారానికి రెండు మూడు ఫుల్ వీడియోలు కూడా పెడతా ఉంటాను. మీరందరూ సపోర్ట్ చేయండి. నేను ఎందుకు బిజీగా ఉంటున్నాను అంటే, నేను మేము ఇంట్లో చిన్న బిజినెస్ పెట్టుకున్నామండి. దాని గురించి కొంచెం బిజీగా ఉంటున్నాను నేను. ఆ బిజినెస్ ఏంటో మీకు ముందు ముందు నేను చూపిస్తాను, ఈ వీడియోలోనే చూపిస్తాను నేను. మన వీడియో వాచ్ చేసేయండి. పూరీ చేస్తున్నానండి. ఈరోజు సండే కదా, కొంచెం స్పెషల్గా ఉండాలని పూరీ చేస్తున్నాను. రోజు మేము చేసే వర్క్ వల్ల అసలు ఎంత హడావుడి అయిపోతుందండి. ఏం టిఫిన్ తింటున్నాము, ఏం భోజనం ఎలా చేస్తున్నాము, భోజనం కూడా రోజు లేట్ అయిపోతుంది. వర్క్ దగ్గరే ఏడెనిమిది గంటలు ఉంటున్నామండి. అందు గురించి అసలు ఏది చేసుకోవడం కుదరట్లేదు అసలు. మరి సండే కదా, వర్క్ ఆపాము.
నేను ఆన్ చేస్తాను ఉండవే, చేస్తావా? మొహం కనపడదు సార్ కాదు.
ఎక్కువ అందరూ హస్బెండ్ నేను కనపడతా, నేను కనపడకూడదు ఇవన్నీ అంటారు ఎందుకండి? అవసరం లేదు. హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసి ఇంట్లో పనులు చేసుకోవచ్చు, తప్పేం లేదు.
వాయిస్ ఓవర్
అంతేనా కాదా? మీరు చెప్పండి.
ఆపి మళ్ళీ ఆన్ చేస్తానే.
ఆపేసారా?
ఆన్ చేసి ఆఫ్ చేస్తారా?
ఆన్ చేసా, ఆపేనా? టిఫిన్ అటాపడి చేసిన సూపర్గా ఉంది బేబీ.
మమ్మీ ఏం చేసిద్ది? డికాషన్ అయినా కాసిచ్చిద్ది.
ఏ ఊరు మీ అమ్మోళ్ళది?
మమ్మల్ని పేరకలపాడు
ఏ ఊరు దగ్గర?
కంచికచర్ల పక్కనే.
కంచికచర్ల పక్కన. ఈరోజు చికెన్ తెప్పించానండి. చికెన్ కర్రీ వండాలి ఇప్పుడు. మీరేం కర్రీ చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. చికెన్ వేసేద్దాము.
కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు ఇట్లా కలిపేసి వాటర్ వచ్చిందాక ఉంచాలి. కొంచెం వాటర్ వచ్చినప్పుడే ఇప్పుడే ఉప్పు ఉప్పు కొంచెం చూసి వేసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు మగ్గడాగా వేసుకున్నాం కదా, సరిపోద్ది. ఇప్పుడు కారం, కారం మంటగా ఉందిలేండి, అందుకే ఒక్క స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి, మొత్తం కలిపి మళ్ళీ ఒకసారి మూత పెడదాం. ఈలోపు వేడి వాటర్ వే బాయిల్ అవుతున్నాయి, వేడవుతున్నాయి. నీళ్ళు కాగాక నీళ్ళు చల్లటి నీళ్ళు పోయకూడదు, వేడి నీళ్ళే పోయాలి కూర ఉడకడానికి.
ఇందులో ఉప్పు కారం అన్నీ క్లియర్గా ఉంటాయి. ఇక ఇప్పుడు చూద్దాం. ఇందులో కొత్తిమీర అయితే ఏం ఎక్కర్లేదమ్మా.
గోంగూర వేస్తుంది కదా, ఇప్పుడు కొత్తిమీర ఏమి వేయక్కర్లేదు.
ఇదిగోండి కర్రీ చేసేసాను. ఈరోజు వంట అయిపోయింది. ఇప్పుడు భోజనం చేయాలండి. ఈరోజు సండే. ఇంకా నేను ఇప్పుడు రెండింటికే చేస్తున్నాం. రోజు త్రీ అయిపోతుందండి భోజనం చేసేసరికి. ఇప్పుడు మేమే ఏ చిన్న బిజినెస్ చేస్తాం చూపిస్తారండి. ఇదిగోండి మేము చేసే బిజినెస్ ఇది. పెన్సిళ్ళకి కలర్ వేయడం. పెన్సిళ్ళు రా పెన్సిళ్ళు ఉంటాయి కదండి, అవి మెటీరియల్ తెచ్చుకొని ఇట్లా కలర్ వేసి మేము ఒక కంపెనీ దగ్గర డీల్ మాట్లాడుకున్నామండి. బై బ్యాక్ వాళ్ళే తీసుకుంటారు, మనం ఎక్కడా సేల్ చేసే పని లేదు. ఇవన్నీ మేము వేసిన పెన్సిళ్ళే. ఇది నేను ఎన్నో రోజులు ఖాళీగా ఉండకూడదు, ఏదైనా చేయాలి, బిజినెస్ ఏదైనా చెయ్యాలి అని నేను ఆలోచించి ఆలోచించి నేను నాకు కొంచెం ఇదే నాకు కొంచెం బెటర్ అనిపించిందండి. తీసుకున్నాను ఈ మిషన్ తీసుకొని దీంట్లో పెన్సిళ్ళు ఇవన్నీ ఇందులో పెడితే కలర్ వేసేసిద్ది. ఇదిగోండి పెన్సిల్ ఇట్లా మేము ఒక రూమ్లో అట్లా సెట్ చేసుకున్నాం అనమాట. ఇవన్నీ ఇదిగోండి పెన్సిళ్ళు ఇలా ఉంటాయి, కలర్ వేయకముందు ఇలా ఉంటాయి. ఇవన్నీ మనకి ఎన్ని తెచ్చుకున్నా ఎన్ని వేలు తెచ్చామో అన్నీ వేసేసి కలర్ వేసి అన్నీ మనం మళ్ళీ ప్యాక్ చేసి ఇచ్చేసేయాలి వాళ్ళకి. మళ్ళీ మెటీరియల్ తెచ్చుకోవాలి. బాగుందండి, నాకైతే బాగుందండి బిజినెస్. కష్టం ఉంది, బాగానే కష్టం ఉంది, మనీ తక్కువే వచ్చిద్ది. కానీ ఖాళీగా ఉండకుండా ఆ మనీ అయినా మనకి ఎక్కడి నుంచి వచ్చిద్దండి, కష్టపడితేనే వచ్చిద్ది. ఖాళీగా ఉండకూడదు అనుకున్నాము, చేసుకున్నాం. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.